Hi friends, welcome back A K vlog YouTube channel. So ఈరోజు నేను మీకు చూపించబోయే ప్లేస్ వచ్చేసి వేలాంగినిలో ఉన్న మేరీమాత చర్చ్. అసలు ఎందుకు ఈ చర్చికి ఇంతమంది భక్తులు తరలి వస్తారు, అసలు ఈ చర్చికి ఉన్న చరిత్ర ఏంటి మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? సో ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ముందుగా మనం వేలాంగినికి ఎలా వెళ్ళాలి అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనమైతే ఎర్రగుంట్ల నుంచి చెన్నైకి అయితే వెళ్ళాలి. ఫస్ట్ చెన్నైకి అయితే పదిన్నరకు ఒక ట్రైన్ అవుతుంది అనమాట. ఫస్ట్ మనం చెన్నైకి చేరుకునేసరికి నాలుగున్నర అవుతుంది. సో ఇప్పుడైతే మనం ఆ ట్రైన్ ఎక్కి చెన్నైకి అయితే వెళ్దాం పదండి.
మామా వచ్చాం మామా, చెన్నైకి వచ్చాం ఇప్పుడే. ఎక్క ఇప్పుడే దిగినాం చెన్నైలో. చూడండి మొత్తం మామూలు ఉండదు మనతో అంతా ఇట్లుంటది అనమాట.
మొత్తానికి చెన్నైలో అయితే దిగినాం గాయస్. ఇది వచ్చేసి M G R Chennai central railway station అనమాట. చూడండి చాలా పెద్దగా ఉంది చూడ్డానికి. సో నెక్స్ట్ మనం ఈ చెన్నైలోనే చెన్నై ఎగ్మోర్ రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళాలి. అక్కడ నైట్ నైన్ థర్టీకి నాగపట్నానికి ట్రైన్ ఉంది ఫ్రెండ్స్. సో మనం నెక్స్ట్ నాగపట్నం అయితే వెళ్ళాలి. బయట నుంచి చూడండి మన రైల్వే స్టేషన్ ఎలా ఉందో ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి వేలాంగిని వెళ్ళే వాళ్ళు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఇక్కడికి వచ్చాక ఆటోలు అయితే అసలు ఎక్కొద్దండి. ఆటోలు ఎక్కితే ఒక్కొక్కరికి రెండు వందలు మూడు వందలు ఛార్జ్ చేస్తారు. సో ఇక్కడ నుంచి మనకు ఒకటి బస్ అయితే ఉందన్నమాట. ఆ బస్సు ఎక్కితే ten rupees charge Chennai Egmore railway స్టేషన్కి. సో ఇదైతే గుర్తుపెట్టుకోండి. మేమైతే టైం చాలా ఉందని అలా టైం పాస్ అవుతుందని నడుచుకుంటూ అయితే వెళ్ళినాం అనమాట. ఈ నుంచి ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది. అమ్మయ్య వచ్చినాం ఫ్రెండ్స్ చెన్నై ఎగ్మోర్ రైల్వే స్టేషన్కి. సో ఇక్కడ నుంచి నైట్ నాగపట్నానికి ట్రైన్ ఉంది నైన్ థర్టీకి. అంతవరకు మనం ఈ రైల్వే స్టేషన్ మొత్తం ఒక రౌండ్ వేసి ఫ్రెష్ అయ్యి తినేసి కూర్చున్నాం ఫ్రెండ్స్. అలా టైం పాస్ చేస్తూ ఉంటే నైట్ అయిపోయింది. నైట్ నైన్ థర్టీకి అయితే ట్రైన్ వచ్చిందనమాట. ట్రైన్ వచ్చిన తర్వాత ట్రైన్ ఎక్కేసినాం. ఎక్కిన తర్వాత మార్నింగ్ సిక్స్ థర్టీకి నాగపట్నం దిగుతాం ఫ్రెండ్స్. ఇక్కడ దిగిన తర్వాత అక్కడ మినీ బస్సులు కానీ జీపులు కానీ ఉంటాయి. సో అక్కడ నుంచి అయితే మనం వేలాంగిని అయితే వెళ్ళొచ్చు అనమాట. ట్రైన్ వేలాంగిని చేరుకునే లోపు మనం ఈ మేరీమాత చర్చికున్న చరిత్ర అయితే తెలుసుకుందాం పదండి ఫ్రెండ్స్. తమిళనాడులో చెన్నైకి మూడు వందల కిలోమీటర్ల దూరంలో వేలాంగిని అనే పట్టణం ఉంది. బంగాళాఖాతపు తీరంలో ఉండే ఈ పట్టణానికి వేల ఏళ్ల చరిత్ర ఉంది. అయితే పదహారవ శతాబ్దంలో ఇక్కడ ఒక అద్భుతం జరిగింది. అదేంటంటే మేరీమాత దివ్య దర్శనం. ఈ వేలాంగిని పట్టణంలో మేరీమాత మూడు సార్లు దర్శనమిచ్చారని ఇక్కడి ప్రజలు చెబుతారు. ఆ మూడు సందర్భాలు ఏంటో చెప్తా వినండి. తొలిసారి మేరీమాత బాలయేసుతో పాలమ్మడానికి వెళుతున్న ఓ పశువుల కాపరికి కనిపించిందట. అలా వెళ్తున్న అతన్ని ఆపి నా పిల్లవాడికి కాసిన్ని పాలిస్తావా అని అడిగిందంట.
అప్పుడు ఆ కాపరి అతని దగ్గర ఉన్న పాలల్లో సగం పాలు ఆమెకి ఇస్తాడంట. మిగతా ఆ సగం పాలు తీసుకొని పాల కేంద్రానికి అమ్మడానికి అయితే పోతాడంట. అక్కడికి పోయిన తర్వాత సగం పాలు ఉండాల్సిన గిన్నెలో గిన్నె నిండా పాలు ఉంటాయి. ఏంది బా, నేను అక్కడ సగం పోసినా కదా, సగమే కదా ఉండాల్సింది నా దగ్గర, ఏంది గిన్నె నిండా పాలు ఉన్నాయి అని ఆశ్చర్యపోతాడంట. అప్పటి నుంచి ఇప్పటికీ ఆ ప్రాంతాన్ని మేరీ కుల్లం అనే పేరుతో పిలుచుకుంటారు. ఇక రెండోసారి మేరీమాత మజ్జిగ అమ్ముకునే వికలాంగునికి కనిపించిందంట. కనిపించి నా పిల్లవాడికి కాసిన్ని మజ్జిగ ఇస్తావా అని ఆ వికలాంగుని అడిగిందంట. అడిగినప్పుడు ఆయన ఆమె దివ్య రూపాన్ని చూసి వెంటనే కొన్ని మజ్జిగ అయితే ఇస్తాడంట. ఆ తరువాత మేరీమాత ఆ వికలాంగుడితో ఇలా చెప్పిందంట, నాగపట్టణం వెళ్ళి అక్కడ ఒక పెద్దాయన దగ్గరకు వెళ్ళి నా కోసం ఒక చర్చిని నిర్మించమని తన మాటగా చెప్పమని ఆ వికలాంగునితో చెప్పిందంట. ఆ మాటలు విన్న వికలాంగుడు వెంటనే హడావుడిగా లేచి నిల్చోగానే తన అవుటితనం మొత్తం మాయమైపోయిందంట. అతడు వెంటనే ఆశ్చర్యపోయి ఆమె చెప్పినట్టే అక్కడికి వెళ్ళి ఇక్కడ ఒక చర్చిని నిర్మించామని అతనికి తెలియజేసినాడంట. ఆమె చెప్పినట్టే ఆ పెద్ద ఆయన వేలాంగిని పట్టణంలో ఒక చర్చిని అయితే కట్టినాడు ఫ్రెండ్స్. కట్టి ఇక్కడ అక్కడి ప్రజలందరూ ఆమెను ఆరోగ్యమాతగా పూజించడం మొదలుపెట్టినారు ఫ్రెండ్స్. ఇంకా మూడోసారి మేరీమాత కనిపించినప్పుడు ఇంకా పెద్ద ఆశ్చర్యకరమైన విషయం జరిగింది. అదేంటో చెప్తా వినండి. మకావ్ నుంచి శ్రీలంకకు వెళుతున్న ఒక నౌక సముద్రం మధ్యలో పెద్ద తుఫానులో చిక్కుకుపోయిందంట ఫ్రెండ్స్. అందులో కొంతమంది పోర్చుగీసుకు చెందిన వర్తకులు ప్రయాణిస్తున్నారు. సో వాళ్ళైతే ఇక మనం ప్రాణాలతో బయటపడడం అసాధ్యం అని ప్రాణాల మీద ఆశలు వదులుకొని మనసులో ఇట్లా అనుకున్నారంట, ఆ మేరీ మాతనే మనల్ని ఎలాగైనా కాపాడాలి అని. అలా అనుకున్న వెంటనే ఆశ్చర్యంగా ఆ నౌక వేలాంగినిలో మేరీమాత చర్చిని కట్టిన ఆ తీరానికైతే చేరుకునేదంట. ఆ వర్తకులంతా ఆ తల్లే మనల్ని కాపాడిందనే నమ్మకంతో ఆ వేలాంగిని చర్చిని మరింత డెవలప్ చేసినారంట ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడికి ఓన్లీ క్రిస్టియన్స్ మాత్రమే కాదు, మన హిందువులు కూడా వచ్చి ఇక్కడ దర్శించుకుంటారు ఆమెను. అలాగే ఇక్కడ తలనీలాలు సమర్పించుకోవడం, చెవులు కుట్టించుకోవడం, మోకాలి మీద నడక ముక్కుని చెల్లించుకోవడం ఇలాంటి హైందవ సంప్రదాయాలు కూడా ఇక్కడ కనిపిస్తాయి ఫ్రెండ్స్. అలాగే ఆగస్ట్ ఇరవై తొమ్మిది నుంచి తొమ్మిది రోజులు ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి ఫ్రెండ్స్. కొన్ని లక్షల మంది ఇక్కడికి వచ్చి పాల్గొంటారన్నమాట. సో ఇదన్నమాట మన వేలాంగిని మేరీ మాత చరిత్ర. మొత్తానికి మనం వేలాంగిని అయితే చేరుకున్నాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మెయిన్ చర్చ్ అన్నమాట. ఫ్రంట్ సైడ్ చూడండి ఎలా ఉందో. అలాగే లోపలికి వెళ్దాం పదండి, లోపల కూడా చూపిస్తా ఎలా ఉందో. చూడండి ఫ్రెండ్స్, ఇది లోపల అన్నమాట. ఫ్రెండ్స్, ఈ చర్చిని ముందర నుంచి చూస్తే చాలా చిన్నదిగా కనిపిస్తుంది. ఇట్లా సైడ్ చూడండి ఎంత పెద్దగా ఉందో అసలు. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి దాదాపు రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఏదైనా కోరిక కోరుకొని అక్కడి నుంచి మోకాళ్ళ మీద నడుచుకుంటా వచ్చి ఈ మేరీమాతను దర్శించుకుంటే ఆ కోరికలు నెరవేరుతాయని ఇక్కడి భక్తులకు నమ్మకం అన్నమాట. సో చూడండి ఎలా వస్తున్నారో. సో ఇది వచ్చేసి మేరీమాత పాత చర్చి అన్నమాట. ఫ్రెండ్స్, ఇంకో మాట చెప్పడం మర్చిపోయినా. సో ఇక్కడ చాలా చర్చిలు ఉన్నాయి ఫ్రెండ్స్. అన్ని చర్చిల గురించి అయితే నాకు పూర్తిగా తెలియదు. నాకు తెలిసిన కొన్ని విషయాలు మాత్రమే నేను మీకు చెప్తాను అనమాట. వాటి గురించి మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మూడు సార్లు కనిపించిందని చెప్పినా కదా మేరీమాత. సో ఆ మూడు సంఘటనలు ఎలా జరిగాయి అనేది ఇక్కడ డిజైన్ అయితే చేసి చూపిస్తున్నారు. సో అదనమాట. ఇది మార్నింగ్ చూసిన చర్చి అనమాట ఇది. సో చూడండి నైట్ టైం ఎలా ఉందో. So day one complete friends. Day టూలో మళ్ళీ మార్నింగ్ కలుసుకుందాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Day two start అయింది. సో ఇది వచ్చేసి జీసస్ విగ్రహాన్ని అయితే చూడడానికి వచ్చినాం. సో చాలా పెద్దగా ఉంది, చూడండి ఎలా ఉందో. సో చర్చి ఇటు సైడ్ చూడండి ఎలా ఉందో. ఇక్కడ నుంచి ఇలాగే వెళ్తే బీచ్కి అయితే వెళ్తాం అనమాట. సో ఇప్పుడు మనమైతే బీచ్కి అయితే వెళ్దాం పదండి. చూడండి మామ, మన బీచ్ ఎలా ఉందో. నాకైతే ఆనందం ఉప్పొంగిపోతుంది. నేనైతే ఫస్ట్ టైం అనమాట బీచ్ చూడడం. సో అందుకే ఆనందాన్ని ఆపుకోలేకపోతున్నా. సో మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి ప్లేస్లు మనం ఎంజాయ్ చేయాలి ఫ్రెండ్స్. సో చూడండి సముద్ర తీరాన ఈ జనాలు ఎంత బాగా ఈదుతున్నారో. అలా కొద్దిసేపు బీచ్లో ఎంజాయ్ చేసి మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయినాం చర్చిలోకి. సో ఆ చర్చికి అటు సైడ్ ఒకటి పార్క్ అయితే ఉందంట. సో ఆ పార్కును కూడా మీకు చూపిస్తాను పదండి ఫ్రెండ్స్, ఇంకా లేట్ ఎందుకు. సో అంతకన్నా ముందు మీకు ఇంకో విషయం చెప్దాం మర్చిపోయినా. సో ఇక్కడ వచ్చేసి ఎవరైనా ఇల్లు కట్టుకోవాలనుకునే వాళ్ళు అది వాళ్ళు కడతారు కదా, ఆ గ్రీటింగ్ మీరు కూడా కట్టేసి అక్కడ ఆ మేరీమాతను దర్శించుకుంటే ఎవరైనా ఇల్లు కట్టుకోవాలనే కోరిక నెరవేరుతుందంట. సో ఇంకా చర్చికి లోపల సైడ్ అయితే వెళ్దాం పదండి. సో చూడండి చర్చి అయితే చాలా పెద్దది ఫ్రెండ్స్, ఇటు సైడ్ నుంచి అటు సైడ్ వరకు ఉంది. ఇక్కడ చూడండి బాతులు హంసలు రెండు ఉన్నాయి. ఆ హంస బాగా ఈదులాడుతుంటే వీడియో తీద్దామని వచ్చిన. సో నేను వీడియో తీసేటప్పుడే అది బయటికి పోయిందనమాట, మిస్ అయిపోయినాం మంచి వ్యూ. సో ఇది వచ్చేసి ఇంకో చర్చ్ అనమాట. మనకు చర్చీలు అన్నీ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. అన్ని చర్చిల గురించి మనకైతే తెలీదు, తెలిసిన చర్చిల గురించి అయితే మీకు చెప్పినా అనమాట. సో ఇలాంటివి చాలా ఉన్నాయి ఇక్కడ. ఎవరన్నా ఆ చర్చిల గురించి తెలిస్తే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదేనంట ఆ పార్కు. సో చాలా పెద్దగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసిన, సో మామూలుగానే ఉంది. సో అక్కడక్కడ జీసస్ విగ్రహాలు ఉన్నాయి. సో ఇంక అంతే అనమాట. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ చూసేవాళ్ళు లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి.
Yeah.